Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలోనూ మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలలో ఈ ట్రెపిజియంకి సంబంధించినటువంటి ప్రశ్నలను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఈ ట్రెపిజియం సంబంధించిన ప్రశ్నలను ఏ విధంగా సాల్వ్ చేయాలో ఈ వీడియోలో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా అనేక వివిధ రకాల ఎగ్జామ్లలో అడుగుతూ ఉన్నటువంటి ట్రెపిజియం ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడానికి దీని యొక్క వివరణ మీరు తెలుసుకొని ఉండాలి. ఇక్కడ ట్రెపిజియం యొక్క డయాగ్రామ్ని డ్రా చేస్తున్నాను. అన్ని రకాల వారికి, అంటే ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు, అలాగే ఎక్కువ ఎడ్యుకేషన్ గ్యాప్ ఉండి కాంపిటీషన్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి వారికి అందరికీ అన్ని రకాల వారికి అర్థమయ్యే విధంగా ఈ యొక్క వివరణ ఇస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. రైట్. సో ఇది ఏరియా, సారీ, ఈ లెంత్ను ఏ అంటాము, అలాగే దీనిని బి అంటున్నాము. ఇది హైట్, ఇక్కడ హైట్. చాలా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ట్రెపిజియానికి సంబంధించినటువంటి వైశాల్యాన్ని తెలుసుకోండి అని అడుగుతూ ఉంటారు. సో ముందుగా ఈ ట్రెపిజియం సంబంధించిన వైశాల్యం ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే దాని యొక్క సూత్రాన్ని మీరు తెలిసిపెట్టుకొని ఉండాలి. దీని యొక్క సూత్రాన్ని ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇంగ్లీష్లో ఏరియా, తెలుగులో వైశాల్యం అని అంటారు. రైట్. దీని యొక్క సూత్రం ఏమిటంటే half H bracket A plus B, A plus B. ఇప్పుడు ఏ అంటే ఏంది, బి అంటే ఏందో, అలాగే హెచ్ అంటే ఏందో మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క లెంత్ను ఏ అంటున్నాము, ఈ యొక్క లెంత్ను ఏ అంటున్నాము, అలాగే ఈ యొక్క లెంత్ను బి అంటున్నాము. ఈ రెండు లెంత్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి, అందుకోసమే మనం డిఫరెంట్ లెటర్స్తో సూచిస్తున్నాము. రెండు లెంత్లు ఒకే ఉంటే ఒకే లెటర్తోనే సూచిస్తాము. కాబట్టి ట్రెపిజియంలో ఈ లెంత్ వేరు, ఈ లెంత్ వేరు, ఈ హైట్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఎగ్జామ్లలో వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలను ఏ విధంగా అడుగుతారో ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, ముందుగా ఈ యొక్క సూత్రాన్ని కూడా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. వైశాల్యం అంటే ఎంత ఇచ్చారు? హాఫ్ హెచ్, ఇక్కడ చూడండి, హాఫ్ హెచ్ అంటే height, half H A plus B అని ఇచ్చారు. దీని యొక్క అర్థం ఏమిటంటే ఇక్కడ హాఫ్ హెచ్ అంటే h/2 అని అర్థము, రైట్? అలాగే ఈ h/2 A plus B. Okay, ఇక్కడ చూడండి, ఈ h/2 ఏను కూడా గుణిస్తూ ఉంది కాబట్టి HA by 2 plus HB by 2, right? ఈ విధంగా రాసుకుంటారు, ఈ విధంగా వస్తుంది. అయితే ఇక్కడ ఫైనల్గా రెండిట్లోనూ కామన్గా ఉండేది ఏముంది? h/2 కామన్గా ఉంది కాబట్టి ఇక్కడ h/2 తీసుకొని ఏ ప్లస్ బి ఇలా ఉంచారు. అంటే ఈ h/2ని ఎట్లా కూడా రాస్తున్నారు, ఎలా? హెచ్ హాఫ్ లేదా హాఫ్ హెచ్. ఎందుకంటే ఈ వివరణ ఎందుకంటే ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారికి ఇటువంటి వివరణ ఇచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం డీప్గా అర్థమవుతుంది, రైట్? సో చాలా ఎగ్జామ్లలో ఏరియాకి సంబంధించిన ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఏ విధంగా అడుగుతూ ఉంటారంటే ఏ వాల్యూ, రైట్? ఈ యొక్క ఏ వాల్యూ 6, అలాగే బి వాల్యూ 4 ఇలా ఇస్తారు. ఆ తర్వాత హెచ్ వాల్యూ, దీని యొక్క హెచ్ వాల్యూ 10 అనుకుందాం. హెచ్ వాల్యూ 10 అని అనుకున్నప్పుడు దీనిని ఏ విధంగా ఇక్కడ మనం ఏ వాల్యూ ఎంత అంటే వైశాల్యం ఎంత ఏ విధంగా తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ సూత్రం ప్రకారంగా A is equal to half H A plus B. ఇది ఇప్పుడు ఇక్కడ చూద్దాం. A is equal to half H, A ప్లస్లో ఎంత ఇచ్చారు? 6 ఇచ్చారు, ఇక్కడ 6 రాయండి. అలాగే బి ప్లస్, ఇది బి ప్లస్ బి, ఇది 6, ఇది ప్లస్ బి ఉంది కదా, బి ప్లస్లో ఎంత ఉంది? 4 ఉంది, 4 ఇలా రాసుకోండి, రైట్? అలాగే హెచ్ ప్లస్లో ఎంత ఇచ్చారు? హెచ్ ప్లస్లో 10 ఉంది కాబట్టి ఇక్కడ ఇంటూ 10 ఇలా రాసుకోండి. ఇప్పుడు దీనిని ఈ విధంగా రాసేసుకోండి, 10 by 2, 10 by 2 bracket. So 6 plus 4 ఎంత అవుతుంది? 10, 10. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు? ఈ రెండుకి క్యాన్సిల్ చేస్తాను డైరెక్ట్గా. ఏ is equal to 2 ఒకట్ల 2 ఐదుల, ఈ 5 ఇంటూ 10 ఎంత అవుతుంది? 50. సో దీని యొక్క ఆన్సర్ 50 సెంటీమీటర్స్. దీని యొక్క హైట్ అనేది ఎంత? ఇది సిఎంలో ఇస్తుంటారు, సిఎం, రైట్? ఇలా సిఎం ఇస్తే సిఎం, మీటర్లు ఇచ్చినప్పుడు మీటర్లో ఈ విధంగా సాల్వ్ చేయాలి. ఓకే, సో అలాగే చాలా చాలా ఎగ్జామ్లలో ఇండైరెక్ట్గా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇండైరెక్ట్గా ప్రశ్నలు అడిగినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేయాలో అబ్జర్వ్ చేయండి. సో మీకు అందరికీ కూడా ఈజీగా అర్థమవడం కొరకు ఇదే వాల్యూని ఇక్కడ తీసుకుంటున్నాను, అబ్జర్వ్ చేయండి. For example A is equal to 50 అని ఇచ్చేసారు అనుకోండి, ఏరియా 50 ఇచ్చేసారు. అలాగే హైట్ వాల్యూ మనకు తెలియదు అనుకుందాం, హైట్ వాల్యూ తెలియదు, హైట్ని ఇలా ఇచ్చేసారు. ఇప్పుడు మనం హైట్ తెలుసుకోవాలి అంటే ప్రశ్న ఇండైరెక్ట్లో అడుగుతూ ఉంటారు. ఇండైరెక్ట్లో ఏ వాల్యూ అయితే అడిగినారో ఆ వాల్యూని మనం తెలుసుకోవాలి. ఇందులో ఇండైరెక్ట్లో చాలా అడగచ్చు, వాళ్ళు ఏ వాల్యూ అడగచ్చు, మిగతావి ఇవ్వచ్చు, బి వాల్యూ అడగచ్చు. కానీ ఇక్కడ ఏ వాల్యూ ఇచ్చేసారు, బి వాల్యూ ఇచ్చేసారు, హైట్ తెలుసుకోవాలి మనం. అలాగే ఏరియా కూడా ఇచ్చేసారు. ఇలా ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి, దీనికి కూడా ఈ సూత్రాన్ని ఇలా నోట్ చేసుకోండి. ఓకే, ఏరియా ఈక్వల్ టు అంటే ఎంత, Half H A plus B ఇది. Okay, is equal to area ఎంత ఇచ్చాడు, 50, దానిని ఇలా రాసుకోండి. రైట్. సో ఇప్పుడు ఇక సూత్రం ప్రకారంగా హాఫ్ అంటే హెచ్ బై 2 రాసుకోండి. హెచ్ బై 2, ఇక్కడ ఏ ఎంత ఇచ్చారు, 6 ఇచ్చారు, 6. అలాగే బి ఎంత ఇచ్చారు, బి ప్లేస్లో 4, 4 ఇచ్చారు, ప్లస్, ఈ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ 4 ఇలా రాసుకోండి, is equal to 50. Right. So ఇక్కడ H by 2, right. So 5 6 plus 4, ఇక్కడ బోర్డు సరిపడదు కనుక చిన్న రాస్తున్నాను, is equal to 50. అలాగే ఇప్పుడు ఈ రెండింటిని కూడితే H by 2 6 plus 4 10 అవుతుంది, 10 is equal to 50. అలాగే అన్ని రకాల వారికి అర్థమవడం కొరకు నేను ఇక్కడ ప్రతి స్టెప్ను రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, బోరుగా ఫీల్ కాకండి. రైట్. సో ఇక్కడ 2 అనేది భాగిస్తూ ఉంది. మనం హెచ్ తెలుసుకోవాలంటే 2ని ఈక్వల్ అవతలకి పంపించాలా. ముఖ్యంగా non math students, mathematics background లేని వారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈక్వల్ యువతలు కనుక ఏదైనా ఒక నెంబర్ భాగిస్తూ ఉంటే ఈక్వల్ అవతలకి వెళ్ళినప్పుడు అది గుణిస్తుంది. కాబట్టి H 10 is equal to 50 by 2, 50 by 2. So అప్పుడు ఎంత అవుతుంది, ఇక్కడ చూడండి, ఆ ప్రాబ్లం సరిపడదు కనుక నేను ఇక్కడ రాస్తున్నాను. So H into 10 is equal to 50 by 2. ఈ 2కి క్యాన్సిల్ కొడితే 25. ఓకే, ఇప్పుడు 10 H into 10 is equal to 25 ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఈ యొక్క హెచ్ వాల్యూ తెలియాలంటే 10ని ఈక్వల్ అవతలకి పంపించాలి. ఇక్కడ 10 అనేది గుణిస్తుంది, ఈక్వల్ అవతలకి వెళ్ళినప్పుడు భాగిస్తుంది, right? So h is equal to 25 by 10. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. మీకు ఒక చిన్న టాస్క్, చిన్న వర్క్ ఏంటంటే ఈ 20 బై 10ను చేసి ఇక్కడ ఆన్సర్ ఎంత వస్తుందో కామెంట్లో తెలియపరచండి. అంతకన్నా ముందు ఒక చిన్న మీ నుంచి రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు అర్థమై ఉన్నా, అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావించిన, అలాగే ఈ వీడియో ద్వారా మీరు ఏదైనా తెలుసుకున్నట్లు భావిస్తే కామెంట్లో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంటు, ప్రోత్సాహంతో మీకోసం మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే కొత్తగా చూస్తున్నటువంటి వారు ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం కొరకు, అలాగే వివిధ రకాల పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.